హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర ఎండ్రొయ్యలు కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ కర్రీ అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి రైస్ అయితే తినే కొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుందండి దీని రుచి అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చాలా సార్లు అయితే చేస్తారండి. చాలా బాగుంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఇలా గోంగూరను అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఎండు రొయ్యలను కూడా తల తోక ఇవన్నీ తీసేసుకుని శుభ్రం ఇలా నీట్గా పక్కన పెట్టుకున్నానండి బౌల్లో వేసుకుని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందామండి. ఈ కడాయిలో ఈ గోంగూరను అయితే వేసేసుకుందాం. గోంగూరను అయితే మొత్తం వేసేసుకుందామండి. ఇందులో అయితే ఒక ఉల్లిపాయ అయితే పెద్ద పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చినండి పొడవు సీలికల కింద కోసుకుని వేసుకున్నానండి. ఇందులో అయితే ఒక స్పూన్ కారం, అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. వేసుకుని చిటికెడు పసుపును కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. గోంగూరనంతా కూడా మయంగా ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే గోంగూర అన్నది రెడీ అయిందండి. మనం దీన్ని అయితే మిక్సీలో ఏమీ వేయనవసరం లేదండి. మనం గరిటెతోనే ఈ విధంగా మెదిపేసుకుంటే సరిపోద్దండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే మెదిపేసుకుంటే సరిపోద్దండి. ఇది నాటు గోంగూర వలనే పులుపు ఎక్కువగా ఉంటుందండి, కానీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ కర్రీ అయితేని. ఈ గోంగూర ఎండ్రాయిలు కర్రీ అయితేని చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే మెదిపేసుకోవాలండి. ఇలా మెదిపేసుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఇలా బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని బౌల్లో అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఎండు రొయ్యలను అయితే శుభ్రం చేసుకుందామండి. వాటర్ వేసేసుకుని 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకుందామండి. ఇలా వాష్ చేసేసుకుని బాగా కడిగేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే వేసేసుకుని బాగా వేయించేసుకోవాలండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మనకి రొయ్యలు వేగినప్పుడు మంచి సువాసన వస్తుందండి. ఆ టైంలో అయితే మనం ఈ రొయ్యలను అయితే అన్నీ కూడా ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. ముందుగా వేయించేసుకుని పక్కకు తీసేసుకుందామండి.
ఇలా తీసేసుకుని ఇప్పుడు అదే కడాయిలో ఒక 10 ఎల్లుల్లి రబ్బలు అయితే చెదగొట్టుకుని వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చిని అయితే తుంచుకుని వేసుకున్నానండి. ముక్కల కింద చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక రబ్బ కరివేపాకు అది కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా మనం గోంగూరని, ఆ గోంగూరను కూడా ఇందులో వేసేసుకుందామండి. అలాగే వెండి రొయ్యల్ని వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటిలో కూడా వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఇలా కలిపేసుకోవాలండి. మనం ఈ స్టేజీలో ఉప్పు సరిపోకపోతే ఉప్పునైతే వేసుకోవాలండి. ఇలా వేసుకుని కలిపేసుకున్నాక ఇలా లాస్ట్లో అయితే కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ అన్నది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకోండి. ఇలా బౌల్లో వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. గోంగూర ఎండ్రాయిలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి రైస్లోకి అయితే రైస్ అయితే తినేకొలది ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.